హాయ్ అండి అందరికీ. సింపుల్ అండ్ ఈజీ స్టైల్లో కజ్జికాయలు తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. ముందుగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఒక అర కేజీ తీసుకొని ఇలా కొంచెం సాల్ట్ ఆయిల్ వేసేసి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం కొబ్బరి అయితే తురుముకోవాలండి. ఇలా కొబ్బరి తురిమేసుకోవాలి. ఎండు కొబ్బరి కానీ కొంచెం పచ్చిగా ఉన్నా పర్లేదు. ఒక కప్పు కొబ్బరికి అరకప్పు బెల్లం తీసుకోవాలి. దీనిని పంచదార, బొంబాయి రవ్వ కూడా వేసి చేసుకోవచ్చు కొబ్బరి ఫ్రై చేసుకుని. కానీ బెల్లంతో చేస్తే హెల్తీగా ఉంటుంది కాబట్టి నేను బెల్లంతో అయితే తయారు చేస్తున్నాను. ఈ కొబ్బరిని కొంచెం పాకం వచ్చే వరకు బెల్లము కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బెల్లము కొబ్బరి వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇది కొంచెం పాకం వచ్చే వరకు అయితే ఇలా పాకం వచ్చే వరకు చేసుకోవాలి. చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది చపాతీలాగా చేసుకుని ఆ కొబ్బరి బెల్లం పాకం చేసింది దీనిలో పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే అంటించుకొని ఫోల్డ్ చేసుకోవాలి. అది మిస్ అయింది క్లిప్పింగ్. ఇలా డిజైన్ చేసుకోవచ్చు రకరకాలుగా. అలా చేసుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే ఇవి నెల రోజుల వరకు నిలువ ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు ట్రై చేస్తారనుకున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూసిన.